చీకటిలో కనిపిస్తుందా? చీకటిలో కనిపిస్తుందా? ఏం చెయ్యాలి? వెలుతురు కావాలి. వెలుతురు కావాలంటే మనం ఇప్పుడు కరెంటు వాడుతున్నాం. పూర్వం ఏం చేసేవారు?
లైట్ పెట్టుకునేవారు. దీపం.
దీపాలు వెలిగించుకునేవారు. అది ఎంత చిన్న దీపమైనా సరే చీకటిలో చుట్టూ ప్రకాశవంతంగా చేసి ఆ చుట్టూ ఉన్న వస్తువులు కనిపించేలా చేస్తుంది. ఆ చిన్న దీపమే చిన్న దీపమే దానిని గోరంత గోరంత చాలా చిన్నగా ఉంటుంది కదా, ఈ చిన్న దీపమే ఎక్కువ ప్రకాశవంతంగా మారి చుట్టూ ఉన్న వెలు చుట్టూ ఉన్న చీకటిని పోగొట్టి పరిసరాలను కనిపించేలా ఎలా చేస్తుందో, అలాగే ఒక అనాథ అయిన పిల్లవాడిని చేరదీసి విద్యాబుద్ధులు నేర్పిస్తే ఎంతటి ఉన్నత స్థితికి చేరుతాడో, అలాగని చెప్పి అందరికీ కాకుండా వాళ్ళు దానికి తగిన చదువుకోవడానికి తగిన వాళ్ళు కాదో అని చెప్పి నిర్ణయించుకుని ఆ పిల్లవాడిని చేరదీసి విద్యాబుద్ధులు నేర్పించి సంఘంలో ఉన్నత స్థితికి ఏ విధంగా చేరుకు చేరతీసాడో ఒక పెద్ద మనిషి, అదే ఈ ప్రస్తుత పాఠ్యభాగం గోరంత దీపాలు. ఏంటిది పాఠం పేరేంటి? ఈ గోరంత దీపాలే భవిష్యత్తులో కొండంత వెలుగునిస్తాయి, తాము వెలు వెలు వెలుగుతూ ఇతరులకు కూడా వెలుగునిస్తాయి అని చెప్పడం ఈ పాఠ్యభాగ ఉద్దేశం అన్నమాట. పాఠం పేరేంటి? గోరంత దీపాలు. గోరంత దీపాలని చిన్న దీపమైనా ఎక్కువ ప్రకాశాన్ని ఇస్తుంది. అదే మిగిలిన వాళ్ళకి కూడా ఉపయోగించేలా చేస్తుంది. ఎందుకు మిగిలిన వాళ్ళకి ఉపయోగించేలా చేస్తుందంటే ఆ దీపం వల్ల ఇంకో దీపం వెలిగించవచ్చు, దానివల్ల ఇంకో దీపం వెలిగించవచ్చు. ఆ విధంగా ఒక్క దీపమే ఇంత ప్రయోజనాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ పాఠానికి చక్కగా గోరంత దీపాలని పేరు పెట్టారు. దీనిని రచించిన కవి ఎవరు?
పులి
దీనిని రచించిన కవి పులికంటి కృష్ణారెడ్డి.
పులికంటి కృష్ణారెడ్డి.
కవి కవి పేరేంటి?
పులికంటి కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి గారు. గారు అనాలా అక్కర్లేదా? పులికంటి.
కృష్ణారెడ్డి గారు.
రచయిత ఎవరు నాన్న? వీరు ఈయన పులికంటి కృష్ణారెడ్డి గారు. ఏమా ఈయన ముందు మనం కవిని గురించి తెలుసుకుందాం.
ఈయన చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం జక్కదన్న గ్రామంలో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కలిగిన ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. పులికంటి పాపమ్మ, గోవిందరెడ్డి ఈయన తల్లిదండ్రులు. బెల్లంకొండ రామదాసు రచించిన పునర్జన్మ నాటకంలో వృద్ధుని పాత్ర ధరించడంతో ఈయన నట జీవనం ప్రారంభమైంది. ఒక ప్రక్క నటునిగా ప్రశంసలు అందుకుంటూనే మరో ప్రక్క రచనా వ్యాసంగం పట్ల మొగ్గు చూపి ముఖ్యంగా కథానికా సాహిత్యంపై దృష్టి సారించారు. పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్రపత్రికలో ప్రచురితమైన గూడు కోసం గువ్వలు అనేది ఆయన మొదటి కథ. ఆయన సుమారు నూట యాభై కథలు రాశారు. నాలుగు గాళ్ల మండపం అనేది ఆయన ఇంకొక రచన. ఇంకొకసారి చదువుతాను, మళ్ళీ మీరు చదవాలి చూడండి. కవి పేరేంటి నాన్న? ఈయన చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం జక్కదన్న గ్రామంలో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కలిగిన ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. పులికంటి పాపమ్మ, గోవిందరెడ్డి అనేవారు ఈయన తల్లిదండ్రులు. సరిగా కూర్చోనన్న పూర్ణ. బెల్లంకొండ రామదాసు రచించిన పునర్జన్మ అనే నాటకంలో వృద్ధిని పాత్ర ధరించడం ద్వారా ఆయన నట జీవితం ప్రారంభించారు. ఒక ప్రక్క నటునిగా ఉంటూనే ఇంకొక ప్రక్క సాహిత్య రచనని అంటే కథలు, కథానికలు మొదలైన రచనా వ్యాసంగం చేశారు ఆయన. ఈయన పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్రపత్రికలో ప్రచురితమైన గూడు కోసం గువ్వలు అనేది ఆయన మొదటి రచన. ఈయన సుమారు నూట యాభై కథలు రాశారు. ఈ ఇంకొక రచన ఈయనది నాలుగు కాళ్ళ మంటపం అనేది. నువ్వు చదువు నాన్న, చదువు, కవి పరిచయం చదువు.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం వెదురుకుప్ప
నాటకాన్ని కళ్ళకు కళ్ళకు కట్టినట్టు రచనలు చేసిన కథానిక రచయిత, నటుడు, జానపద కళాకారుడు, కవి, నాటక రచయిత, కథాకారుడు.
అది అక్కర్లేదు, నేను చదివించాను. జన్మించారు నాన్న? వీళ్ళ తల్లిదండ్రులు ఏ వృత్తి చేసేవారు? వ్యవసాయము. ఈయన తల్లిదండ్రుల పేర్లేంటి? ఈయన ఏ పాత్ర ద్వారా నట జీవితాన్ని ప్రారంభించారు? ఈ పునర్జన్మ అనే నాటకాన్ని ఎవరు రాశారు? దా ఆ నాటకాలు వేస్తూనే రచనలు చేశారు. ఎన్ని రచనలు చేశారు?
ఈయన మొదటి రచన దేంట్లో ప్రారంభించ ప్ర ప్రచురించబడింది? ఏ సంవత్సరంలోనూ? ఈ విధముగా ఆయన రచనలు చేస్తూ ఆ రచనలో ఒక రచన గోరంత దీప గోరంత దీపాలు అనేది. ఇది కథానిక ప్రక్రియకు సంబంధించినది. మనకి పద్య భాగము గద్య భాగము అని చెప్పి రెండు ఉన్నాయి. పద్య భాగం అంటే ఛందస్సుతో ఉంటుంది, గద్య భాగం అంటే వచనము. ఈ వచనములోనే కూడా ఒక్కొక్క రకానికి చెందిన దాన్ని ప్రక్రియ అంటారని మనకి తెలుసును. మనం పీఠిక, శతకము, ప్రబంధము మొదలైనవన్నీ తెలుసుకున్నాం. దాంట్లో ఒక రకమైన సాహిత్య ప్రక్రియ కథానిక ప్రక్రియ. కథానిక అంటే ఒక చిన్న సంఘటనని కానీ, ఒక విషయాన్ని కానీ, సమాజంలో ఉండే ఒక చిన్న సంఘటన కానీ, సందర్భాన్ని కానీ తీసుకుని చక్కగా తేలికైన పదాలతో అందరికీ అర్థమయ్యేలా చేసే రచనని కథానిక అంటారు. ఈ కథానిక దీనికి ఛందస్సు అక్కర్లేదు, ఇది వచన ప్రక్రియ. ఆ కళ్ళకు కట్టినట్లుగా అంటే మనకి ఎదురుగా చూస్తున్నట్టుగా ఆ రచన సాగుతుంది. అటువంటి దానిని కథానిక ప్రక్రియ అంటారు. సరే, తర్వాత ఇప్పుడు చదవండి, ఆలోచించి చెప్పండి అనే దాని గురించి చూద్దాం. చూడండి, బిడ్డ ఆకలి అమ్మకు తెలుస్తుంది. ఈ తల్లులకు తమ ఆకలే కాదు, అనాథల క్షుద్బాధ తెలుసు. ఇంత తెలిసిన వీరంతా గొప్ప స్థితిమంతులేం కాదు. అలాంటప్పుడు లేని వారికి గుప్పడి మెతుకులు పంచేదెలా? ఆలోచించగా ఆలోచించగా వారికి ఒక దారి దొరికింది. రోజూ పిడికెడి గింజలు చా దాచాలన్న ఊహ కలిగింది. పిడికిలి బిగిస్తే ఉద్యమం అవుతుంది. ఆ ఊళ్ళో జనం పిడికిలి బిగించారు. పిడికిలి తమ దగ్గరున్న గింజల నుంచి ప్రతిరోజు పిడికెడు పంచడం నేర్చారు. ఇవ్వడం సాయం, పంచడం మానవత్వం, సాటి మనుషుల ఆకలి తీర్చడం దైవత్వం. పిడికిలి, దీనిని దీనిని పిడికిలి అంటాం. ఇది పిడికిలి. పిడికెడు బియ్యం వేయడం అంటే గుప్పెడు బియ్యం వేయడం. పిడికిలి బిగించడం ఇది ఉద్యమానికి చిహ్నము. దేనైనా ప్రారంభించడానికి ఇది చిహ్నం అన్నమాట. అంటే ప్రారంభించడం ప్రారంభించి వదిలేయడం కాదు, సాధించే వరకు వదిలిపెట్టకుండా ఉండడం. ఇది పిడికిలి. దీనినే ముష్ సంస్కృతంలో ముష్టి అంటారనమాట. ముష్టి వేస్తారు అని అంటారు చూడండి, అది తెలుగులో పిడికిలి. ఈ పిడికెలు గింజలు పోగు చేసి అనాథల ఆకలి తీర్చవచ్చు అని చెబుతున్నారు కవి. తర్వాత ఇంకా అసలు ఈ దీనిని కవి ఎందుకు రాశారు? ఎందుకు రాశారు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చిన్న దీపము ఎంత వెలుతురిస్తుందో, అది మిగిలిన దీపాలను ఏ విధంగా వెలిగించేలా చేస్తుందో ఆ విధంగానే ఒక అనాథ అయిన తన ఒక రచయితకి రైలు ప్రయాణంలో పరిచయం కాబడిన ఒక పిల్లవాడు రైలు పెట్టెను ఊడుస్తూ ఉంటాడు. ఆ రైలు పెట్టె ఊడుస్తుంటే తుడుస్తూ ఉంటాడు. ఆ తుడుస్తున్న పిల్లవాడు వాడు మంచివాడిలా కనిపించాడు రచయితకి. వాడిని చేరదీసి విద్యాబుద్ధులను నేర్పిస్తే మంచి ఉన్నత స్థితికి చేరవచ్చు అనే సంగతి ఆయనకి తెలిసింది. తెలుసుకున్నాడు తెలిసిందా తెలుసుకున్నాడు. ఏ విధంగా తెలుసుకున్నాడు అంటే ఆ అబ్బాయిని పరీక్షించాడు. పరీక్షించి ఆ అబ్బాయి తుడుస్తున్న రైలు ప్రయాణంలో ఏం చేస్తారంటే చిన్న చిన్న పిల్లలు ఆ పక్క నుంచి ఈ పక్కకు తుడుస్తూ చివరిన అందరి దగ్గరికి వచ్చి చేతులు చాపి అడుగుతారు. ఇది ఒక కథ ఆయన చదివాడు రచయిత. ఆ చదివిన కథే మళ్ళీ అతనికి ఎదురుగా కనిపిస్తుంది. తను ప్రయాణం చేస్తున్న రైలు పెట్టెలో ఒక పిల్లవాడు ఈ రైలు తుడుస్తూ రైలు పెట్టెను తుడుస్తూ అందరి దగ్గర చేతులు చాచి అడుగుతున్నాడు. ఈ అబ్బాయి పాపం ఇలా ఉన్నాడని చెప్పి అనుకుని అతనికి మన అతనిని మనం ఉన్నతంగా తీర్చిదిద్దవచ్చు అనే ఆలోచన కలిగి ఈయన ఏం చేశాడు అంటే ఆ అబ్బాయిని పరీక్షించాడు. ఎలా పరీక్షించాడు? అతను మంచివాడో కాదో అని తెలుసుకోవడానికి ఒక ఐదు రూపాయల నోటు ఇతని కళ్ళు మూసుకుని పడుకున్నట్టుగా నటిస్తూ ఐదు రూపాయల నోటు కిందకి జారవిడిచాడు. ఆ జారవిడిచిన డబ్బులు తీసేసుకుంటే పిల్లవాడు మంచివాడు కాదు. కానీ వాడు ఏం చేశాడు, తీసుకోకుండా చాలా నిజాయితీగా ఈయనని లేపి మళ్ళీ ఆ ఐదు రూపాయల నోటు ఇచ్చేశాడు. అప్పుడు ఈయనకి ఆ పిల్లవాడు చాలా మంచివాడు, ఉన్నత స్థితికి చేరుతాడు అనే ఆలోచన కలిగి ఆ పిల్లవాడిని చేరదీసి విద్యాబుద్ధులు నేర్పించి చిన్న చిన్న చెప్తారు, ఇటు అటు కూడా ఒక మూరెడు మూరెడు ఇంటిలో ఉన్న ఆ పిల్లవాడు చదువుకుని ఎంత ఉన్నత స్థితికి వచ్చాడో, తర్వాత ఈయన పట్ల ఎంత కృతజ్ఞతగా ఉన్నాడో చెప్తారన్నమాట కవి. అందుకని ఎవరైనా సరే తమకు ఎవరైనా అనాథలు కానీ దిక్కులేని వాళ్ళు కానీ కనిపిస్తే వాళ్ళకి తగిన సహాయం చేయాలి అని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అలాగని అందరికీ చేయకూడదు, చెయ్యక్కర్లేదు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళకే సహాయం చేస్తే దానివల్ల సద్వినియోగం అవుతుంది. మనం ఏదైనా ఉపకారం చేసేటప్పుడు పాత్రాపాత్రతలు చూసి మనం వాళ్ళకి సహాయం చేయాలి, లేకపోతే దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మనం చేసిన సహాయము వాళ్ళు తీసుకుని అది ఉపయోగించుకోకుండా ఏ మీ దుర్మార్గానికి, చెడు వ్యసనాలకి, చెడు పద్ధతులకు వాళ్ళు ఉపయోగించుకుంటే దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. కాబట్టి మనం ఏదైనా ఒక సహాయం చేసేటప్పుడు కానీ, ఒక మంచి చేసేటప్పుడు కానీ వాళ్ళని పరీక్షించి చెయ్యాలి. తర్వాత ఈ సహాయం చేసేటప్పుడు కొంతమంది ఇతరులు వాళ్ళు వీళ్ళని చెయ్యనియ్యరు, వాళ్ళు చెయ్యరు. చేశారులేండి, వాళ్ళ పేరు కోసం చేశారు, లేకపోతే ఏదో స్వార్థం కోసం చేశారు అనే మాటలు పడవలసి వస్తుంది. ఆ మాటలు అన్నప్పటికీ కూడా వీళ్ళు మంచి మనసుతో ఆ ఇతరులు తమ తమను తిట్టినా సరే ఏమైనా సరే వాటి గురించి పట్టించుకోకుండా ముందుకు సాగిపోవాలి అని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట.
సమాజంలో ఎంతోమంది అనాథ బాలలను మనం చూస్తూ ఉంటాం. చూస్తూ ఉంటామా? చూస్తూ ఉంటాం. చాలామంది రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇటువంటి పిల్లలు కనీస అవసరాలైన తిండి, బట్ట, చదువు మొదలైన వాటికి నోచుకోకుండా ఉంటారు. మనం చక్కగా మంచి బట్టలు వేసుకుని శుభ్రంగా తింటూ ఉంటాం. కానీ వాళ్ళు తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి కూడా సరియైన బట్టలు ఉండవు. అనాథ బాలలను చేరదీసి వారి ఆకలి తీర్చి విద్యాబుద్ధులు చెప్పిస్తే వీరు కూడా మట్టిలో మాణిక్యాల్లాగా వెలుగొందుతారు. అటువంటి అనాథలను చేరదీసి వాళ్లకు విద్యాబుద్ధులు అంటే విద్యాబుద్ధులు అన్నారు చూడండి. విద్య ఒకటే సరిపోదు, మంచి బుద్ధి కూడా ఉండాలి. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళని గౌరవంగా చూడరు, ఎదుటి వాళ్ళ పట్ల వినయంగా ఉండరు. కాబట్టి బుద్ధి ఉండాలి, విద్యాబుద్ధులు నేర్పించాలి. నేర్పిస్తే సమాజంలో మ ఉన్నత స్థితికి చేరుతారు, మట్టిలో మాణిక్యాల్లాగా అవుతారు. మట్టిలో మాణిక్యాలంటే ఏంటండి? మాణిక్యాలంటే రత్నాలు, చాలా విలువైన వస్తువులు. ఇవి మట్టిలోనే ఉంటాయి. ఆ మట్టిలో ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు, మట్టి కొట్టుకుపోతాయి. ఏదైనా వస్తువు మట్టితో ఉంటే ఏమవుతుంది? ఆ వస్తువు విలువ తెలుస్తుందా మనకి? తెలియదు.
తెలియదు.
ఆ దాని రూపం ఏంటో తెలియదు. కానీ దాన్ని కడిగి శుభ్రం చేసి సానపెట్టడం, సానపెట్టడం అంటే ఈ రత్నాలను మెరుగుపరచడాన్ని సానపెట్టడం అంటారనమాట. సానపెడితే ఆ రత్నము దాని విలువ ఎంతో, దాని ప్రత్యేకత ఏంటో, దాని గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఆ విధంగానే వీళ్ళు కూడా మట్టిలో మాణిక్యాల లాగా ఉన్నత స్థితి, ఉన్నత స్థానాన్ని పొంది ఉన్నతమైన స్థితిని పొందుతారు. అంతేకాకుండా సమాజానికి సేవ చేసే గొప్ప మనస్సు గల వ్యక్తులు తమ ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా అనాథలను చేరదీసి చదివించేవారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి ఒక వ్యక్తి చేసిన పనే ఈ కథ. అటువంటి సమాజంలో ఇతరులకు సహాయం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అనాథలను చేరదీసే వాళ్ళకి వాళ్ళని ఉన్నత స్థితికి చేర్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళలో ఒక మనిషి చేసిన ప్రయత్నమే, ఒక వృద్ధుడు ఒక రైలు తనకి రైలు ప్రయాణములో పరిచయమైన ఒక పిల్లవాడిని చేరదీసి అతనిని ఉన్నత స్థానానికి చేర్పించాడు. అదే ఈ కథ. ఇప్పుడు మనం పాఠ్యభాగంలోకి వెళదాం. ఇది ఎలా సాగుతుందంటే ఉత్తమ పురుష కథనములో సాగుతుంది కథ.